హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకున్నా, జస్ట్ మా బావికాడ అయితే మెంతం కూర, పుంటి కూర, కొత్తిమీర అయితే అలికినాం. మేమైతే ప్రతిసారి ఏదన్నా ఆకుకూర అలుకుతూనే ఉంటాం. మ్యాక్సిమం అయితే మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అని అలుకుతూనే ఉంటాం. మార్కెట్కి అయితే కంపల్సరీ ఏదో ఒక ఆకుకూర అయితే తీసుకొని వెళ్తాము రైతు బజార్కి అయితే మాత్రం. ఇది చూడండి, మెంతం కూర ఎంత ఫ్రెష్ ఉంది కదా. మేమైతే మాత్రం మెంతం కూర చాలా చేదుగా ఉంటుంది. చట్నీ చేస్తారంటే ఎట్లా చేస్తారో తెలియదు. చూడండి ఎంత ఫ్రెష్ ఉంది మెంతం కూర. మేమైతే మాత్రం ఈసారి వరి అయితే నాటలేము. అంటే ఇయర్లీ 2 టైమ్స్ నాటుతారు కదా, మేమైతే మాత్రం ఇది ఒకసారి అయితే ఇడిచిపెట్టినాము, నాటొద్దని అనుకున్నాము. అంటే మంత్లోనే అన్నా కదా 2 టైమ్స్ అని. చూడండి వర్షం భలే ఉంది కదా, నా చుట్టుముట్టు చూడండి అసలు భలే ఉంది వర్షం మాత్రము. అంటే మేమే మధ్యలో ఆకుకూరలు వేసినాం, మొత్తం రౌండ్ ఫిగర్ వేసుకుంటే మాత్రం చూడండి మొత్తం వర్షమే ఉంది, భలే ఉంది కదా వ్యూ మాత్రం. ఇది వచ్చేసి జస్ట్ ఈవినింగ్ టైంలో వెళ్ళినప్పుడు. ఇంకా చూడండి ఇది ఇంకా రానే లేదు వర్షం, రీసెంట్గానే నాటినాం అంటే నాటిరు కదా. ఇగో చూడండి ఎక్కడ చూసినా కానీ అక్కడ వచ్చేసి మా అవే. చూడండి ఎంత బాగుంది కదా వ్యూ మాత్రం, చూస్తుంటే భలే అనిపిస్తుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.